నువ్వే Jagan, నువ్వే Jagan, మా నమ్మకం నువ్వే Jagan.
మన పిల్లలను గ్లోబల్ సిటిజన్లుగా అన్ని ప్రభుత్వ బడుల్లో బడుల రూపురేఖలు మార్చే మనబడి నాడు నేడు పూర్తి చేస్తాం. అన్ని సంక్షేమ హాస్టళ్లకు కూడా ఈ కార్యక్రమాన్ని విస్తరిస్తాం. జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకునే రుణంలో 10 లక్షల రూపాయల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు చెల్లిస్తాం. వచ్చే 5 ఏళ్లు కొనసాగిస్తాం. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, విదేశీ విద్యా దీవెన, TOEFL, IB, digital class rooms, English medium, Jagananna Gorumudda, subject teacher, ట్యాబ్లు ఇచ్చే కార్యక్రమం కొనసాగిస్తాం.
మా సూర్యునివి నువ్వే.